Tollywood senior hero megastar Chiranjeevi garu ఓ భారీ హిట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఆ మధ్య వచ్చిన వాల్తేరు వీరయ్య సినిమాతో హిట్ అందుకున్నా అది అమ్మగా ఫ్యాన్స్కు సరిపోలేదు. చిన్న చిన్న హీరోలు భారీ హిట్స్ కొడుతున్న నేపథ్యంలో Tollywood senior hero megastar Chiranjeevi గారికి కూడా భారీ హిట్ కావాలని ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలోనే ఇప్పుడు చిరు విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. బింబిసార సినిమాతో సూపర్ హిట్ అందుకున్న దర్శకుడు వశిష్ఠ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితో విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమాను సోషల్ ఫ్యాంటసీ కంటెంట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో స్టార్ హీరోయిన్ త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఇటీవలే త్రిష షూటింగ్లో జాయిన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకుని ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా నుంచి ఓ ఆసక్తికర వార్త ఇప్పుడు ఫిల్మ్ చక్కర్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలో ఎమోషన్, సెంటిమెంట్ ఎక్కువ ఉంటుందని అంటున్నారు. అంతేకాదు, ఈ సినిమాలో చిరంజీవి గారికి ఐదుగురు చెల్లెలకు అన్నగా కనిపిస్తారని తెలుస్తోంది. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ మూవీ అయిపోయాక ఆయన mega one fifty seven మూవీలో నటించనున్నారు. ఇకపోతే చిరంజీవి గారి పెద్ద కూతురు సుస్మిత నిర్మాణంలో ఈ mega one fifty seven movie రానుందట. అయితే ఈ మూవీలో మెగా హీరో ఒకరు ఎంట్రీ ఇవ్వనున్నారట. ఆయన ఎవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అఖిరా నందన్. తన పెదనాన్న మూవీ ద్వారా ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారట అఖిరా నందన్. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.